కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో వెనుకబడిన కులస్తులకు రక్షణ లేకుండా పోయిందని కాకినాడ సిటీ ysrcp ఎస్సీ సెల్ అధ్యక్షుడు బాలా సూరిబాబు, సెక్రటరీ ఎం డేవిడ్ రాజ్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన కాకినాడ సిటీ ఎస్సీ సెల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు కాకినాడకు రావడం జరుగుతుందన్నారు. కాకినాడ సూర్య కళామందిరంలో కాకినాడ సిటీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశాన్ని ysrcp పార్టీ ఎస్సీ సెల్ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ జిల్లా joint secretary Varaprasad, D Varaprasad, town secretary S Ramakrishna, joint secretary P Sudhakar, కార్యవర్గ సభ్యులు నందకుమార్, మధు, సారథి, తాతారావు, బత్తిని రాజు, మేరీ, సుశీల, వరందిగ, సంజయ్ గాంధీ తదితరులు పాల్గొన్నారు.
కూడా నా నమస్కారాలు. ఈరోజు మా దళితులకి మా ఎక్స్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మీట్ చేయడం జరిగింది. అది మాకు సోమవారం మా స్టేట్ ప్రెసిడెంట్ గారు సుధాకర్ బాబు గారు రావడానికి మీటింగ్ ప్లాన్ చేశారు. ఆ ప్లా ప్లాన్ ప్రకారం మనం దళితులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ మీటింగ్ సక్సెస్ చేయాలని చెప్పి కూడా మా ఎక్స్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మమ్మల్ని పిలువడం జరిగింది. దాని మేరకు మా ఎస్సీలందరూ కూడా ఇక్కడికి వచ్చి హాజరవడం జరిగింది. దాని నిమిత్తం ప్రోగ్రాం ఎలా సపోర్ట్ చేయాలి, మీరు అందరూ మీ దళితుల యొక్క అందరినీ కూడా పిలుచుకుని ఈ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ చేయాలని కూడా మీరు అందరూ కూడా దగ్గరుండి ఈ ప్రోగ్రాం చూసుకోవాలని కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ ప్రోగ్రాం నిమిత్తం మా దళితులందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా అందరి తరపున కూడా హైలైట్ చేస్తాను కూడా మీ అందరి తరపున కూడా మా అందరి తరపున కూడా మాటిస్తున్నాను.
మీడియా మిత్రులుగా అందరికీ మా వందనాలు. అలాగే ఈరోజు మాకు సోమవారం సూర్యకళమందిరం జరిగే సుధాకర్ బాబు స్టేట్ ప్రెసిడెంట్ గారు వస్తున్న సందర్భంగా మన ఈ ఈ కాకినాడ సిటీలో ఉన్న యాభై వార్డుల్లోనూ కూడా, సిటీ పరిధిలో ఉన్న నలభై రెండు వార్డుల్లో కూడా, రూరల్లో ఉన్న ఎనిమిది వార్డుల పరిధిలో కూడా S C committee members rurals and సిటీల్లో కూడా అన్ని కమిటీలలో కూడా ప్రతి వార్డు నుంచి గ్యాదర్ అయ్యి ఆ మీటింగ్ సక్సెస్ భాగంగా ఈరోజు ఈ మీటింగ్ కూర్చున్నాం. మా డీసీఆర్ గారు ద్వారా ఇచ్చుకున్నాం, చర్చించుకున్నాము. ఆ మీటింగ్ ఎలా సక్సెస్ చేయాలని చెప్పేసి ప్రతి వార్డు నుంచి కూడా ఆటోలు వేయటం, దగ్గరలో కూడా నిరీక్షలు కూడా నడి నడిచి వచ్చేలాగా ఆ రోజు లంచ్ పాలసీ అన్నీ అన్నీ ఉన్నాయి. ప్లస్ ఆ రో ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేట నుంచి కూడా అనుబంధ సంఘాలు, ఎస్సీ కమిటీ మెంబర్స్ కూడా అందరూ వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేసి ఎస్సీలు అందరూ కూడా ఇంకా ఈ వైఎస్ఆర్ తరఫునే ఉన్నారు, వీళ్ళందరూ బలమైన సామాజిక వర్గం వీళ్ళు ఉన్నారని చెప్పేసి నిరూపించుకునే ఒక అవకాశం ఇది. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం.